అయోధ్యాకాండము నూటొక్కటవ సర్గము. భరతుడు శ్రీరామునకు దశరథుడు మరణించుటను తెలుపుట. ఆ మాటలను విని భరతుడు ఇంద్రసమానుడగు నా రాముని జూచి వినయంతో నిట్లనెను: నా వంటి ధర్మహీనుడు రాజధర్మముల నెల్లను చేయగలడా? మనలో పూర్వం నుండి వచ్చుచున్న ధర్మమొకటి గలదు గదా. జ్యేష్ఠుడు జీవించియుండా చిన్నవాడు రాజ్యభారమును భరింపరాదు. అందమైన సమస్త వస్తు సంభారములతోనున్న అయోధ్యకు నా వెంబడి స్నేహంతో వచ్చి ఉత్సవముగా అభిషేకము పొందుము. రాజు కూడా మనుష్యుడేయను వారు కూడా సాటిలేని ధర్మార్థములతో కూడిన నీ నడవడిని మనుష్యులకతీతమైనదని చెప్పుటచే ఓ అనగా నిన్ను నా ఆత్మయందు దేవునిగా తలంతును. కేకేయ రాజు యొక్క గృహమునందు నేనుండగా సీతాలక్ష్మణ సహితుండవై నీవు అడవులకు వెళ్ళగానే దుఃఖము చేత తిరస్కరింపబడిన వాడై వేగముగా మన తండ్రి అయిన దశరథుడు స్వర్గమునకు వెళ్ళెను. కాన లెమ్ము, తండ్రి ఉదకదానము చేయుము. మేమిద్దరము చేయవలసిన కార్యములెల్లా మునుపు చేసియున్నారము గావున మీరిరువురు నిప్పుడు చేయుటకు పూనుకొనుడు. ప్రియమైన వాడు నీళ్లు విడిచినచో ప్రేతకు తృప్తి కలుగును మరియు పితృలోకము వారల అక్షయముగా సిద్ధించును. మన తండ్రికి నీవు మిక్కిలి ప్రియమైన వాడోగావున లెమ్ము. లేచి నీవింక ప్రేమతో నివాపముల నిమ్ము. నిన్ను తలంచుకొనియే ఏడ్చుచు నిన్ను చూచుటనే కోరుచు నిన్ను విడవలేని బుద్ధితో నిన్ను మరలింపలేక ఓ అనగా నిన్ను విడిచుట చేత కలిగిన ఆర్తి చేత పీడింపబడిన వాడై అక్కట నీ తండ్రి నిన్నే అధికముగా స్మరించుచు అస్తమించెను. అయోధ్యాకాండము నూటొక్కటవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.